కానీ యూనిటీ కావాలి ఇక్కడ. ఈ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి దళితులు ఉండాలి మేము అనుకుంటున్నాం. ఈ దేశ ప్రధాని దళితులు కావాలని మేము అనుకుంటున్నాం. ఈ దేశంలో భూములు, ఈ దేశ ప్రధాని దళితుడు అయితే ఈ దేశంలో ఉన్న లుచ్చనా కొడుకుల భూములంతా దళితులకు పంచుతారు. నీ పాసు మళ్ళా పుచ్చిపోయిన రిజర్వేషన్ల గురించి ఈ దేశాన్ని పాడు చేసినావు మందకృష్ణ నువ్వు. నీకు ఏం తెలిసి పాడు కాదు. కానీ అయినా కానన్నా మందకృష్ణ ఉద్యమం కన్నా ముందే ఇలా భూ పంపిణీ జరిగింది. భూ పంపిణీలో మొత్తం మాదిగలే ఎత్తుకురు భూములు. భూ పంపిణీ జరిగితే మొత్తం మాదిగల భూములకు వచ్చినాయి. మాదిగలకు ఉద్యోగాలు మొత్తం తర్వాత మొత్తం మాదిగలకే వచ్చినాయి. పెద్ద పెద్ద పదవులు మాదిగలే చేసిరు కానీ ఏం చేయలేదని చెప్పి నేను చెప్తాడు. ఇక నీ వల్ల, నీ దరిద్రమైనటువంటి ఏబీసీ వర్గీకరణ వల్ల మాదిగలు పెద్ద భారతదేశంలో అత్యంత పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ 400 ఎమ్మెల్యే స్థానాలు ఉత్తరప్రదేశ్లో ఉంటే 290 స్థానాలు కలిగిన అత్యంత పెద్ద రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్ర ప్రజలను సిచ్చు పెట్టి మంట పెట్టి వాళ్ళను బెట్టు కాకుండా చేసి కూర్చున్నావు. మరి ఎవరు తిన్నారయ్యా అంటే మాలోళ్ళు తిన్నారన్నారు. ఎవరు తిన్నారయ్యా? మరి పెద్ద పెద్ద పదవులు అనుభవించరని నేను ఈ వెనక్కి మళ్ళీ చూస్తే ఎవరు లేడు, మాలోడు ఎవరు లేడు. కానీ ఉండడాన్ని క్రియేట్ చేసిండు మందకృష్ణ. ఈ దేశ ఉప ప్రధాని ఎవరంటే మాదిగ అని తేలింది. ఈ దేశంలో లోక్సభ స్పీకర్ రెండవ దళిత మోగ మీరా కుమార్ అని తేలింది. ఈ దేశంలో పెద్ద రాష్ట్రానికి మాదిగ ముఖ్యమంత్రి 4 సార్లు అని తేలింది. ఈ దేశంలో ముంబై ముఖ్యమంత్రి, మహారాష్ట్రలోని ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ షిండే మాదిగ అని తేలింది. దక్షిణ తెలంగాణలో పెద్దది నియోజకవర్గమైనటువంటి నాగర్ కర్నూలు నియోజకవర్గం ఇప్పుడు అచ్చంపేటలో మహేంద్రనాథ్ అనేటువంటి పెద్ద మాదిగ లీడరు ఆయన చచ్చిపోయే వరకు ఉన్నాడు. అక్కడ మొత్తం మాదిగలే. అరే ఇంతమంది మాదిగ లీడర్లు ఉంటే ఎవరు లేదని చెప్పారు. ఇక్కడ మాదిగ మోతుకువల్లి నరసింహయ్య, మోతుకువల్లి నరసింహ, దామోదరన్ రాజనరసింహ మాదిగ లీడర్లు గారా? మంద జగన్నాథ మాదిగ కాదా? గుండు రాములు మాదిగ కాదా? నందెల్లయ్య మాదిగ కాదా? ఇంత పెద్ద లీడర్లు మందకృష్ణ ఉద్యమం కన్నా ముందే లీడర్లు. మందకృష్ణ ఉద్యమం తర్వాత ఎవడు లేడు, అంత ఉత్తుత్తోలే. ఒకసారి గెలిస్తే మళ్ళీ గెలిచేటోళ్ళు ఎవరు లేరు. ఒక్కసారి పార్టీ గాలి వస్తే తప్ప సొంతంగా గెలిచే మాదిగ లీడర్ లేడు. పోనీ మాల లీడర్ అంటే మాల లీడర్ కూడా లేడు. మాల మాదిగలను కట్టగలిచి బావిలో దొబ్బి ఎల్లా మందకృష్ణ గట్టిగా అయి కూర్చున్నాడు.
దళితులను పలచన చేసి, బలము లేకుండా చేసి, వీక్ చేసి ఒక ఉద్యమం పేరుతోని భారతదేశంలో మాల దళితులంటే వాళ్ళు కొట్టుక సచ్చేటువంటి వ్యక్తులు అని చెప్పి ఒక కంపు లేపినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా, మీరు అవునంటే లైక్ చేయండి, AVM channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రజలకు పంపండి, వాస్తవాలు చెప్పండి. కంపు కంపు లేపిండంటే లేపి ఇక నువ్వు చెప్పిండి, అరే మరి ఎవడన్నా ఉప ప్రధాని మాలోళ్ళు అయ్యారు అంటే కాలేదు అంటారు. పోనీ ఉత్తరప్రదేశ్లో ఎవడన్నా మాలోళ్ళు ముఖ్యమంత్రులు కాలేదు, బీహార్లో ఎవరైనా మాలోళ్ళు అయ్యారంటే కాలేదు, ఎవరయ్యారు? మాదిగోళ్ళు ఆడి రాడ కూడా. పోనీ ముంబైలో ఎవరైనా అయ్యారంటే మొత్తం మాదిగోళ్ళు అయ్యారు. మరి తెలంగాణ రాష్ట్రంలో చెప్పు, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా అయ్యారంటే ఆంధ్రప్రదేశ్లో కోనేరు రంగారావు ఉప ముఖ్యమంత్రి మాదిగా. కరణీయమ్మ మహేంద్రనాథ్ పెద్ద మినిస్టర్, ఆయన ఉప ముఖ్యమంత్రి చేసిండు మాదిగా. దామోదరం రాజనరసింహ మాదిగా, కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రి మాదిగా, రాజయ్య మాదిగా. మరి మాలోనికి ఏం మిగిలిందే? తెడ్డు మిగిలింది, తెడ్డు. మరి తెడ్డుకు ఈయన ఎందుకు ఏంటంటే అబద్ధాలు మందు పోసి దుమ్ము మాలల మీద పోసిండు. ఏం మిగిలిందంటే ఏం మిగలలేదు.